చూసేయండి ఫ్రెండ్స్, కటింగ్ చూడండి. కటింగ్ తర్వాత మళ్ళీ స్టిచ్చింగ్ వీడియోస్ కూడా పెడతాము. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మొత్తం వచ్చేస్తాయి మీకు. చూసేయండి ఫ్రెండ్స్, నీట్గా చూసేయండి, అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ షేప్ రావాలి కాబట్టి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి కట్స్ అండి. కట్స్ కోసం మనం ఇలా ఇచ్చుకోవాలి, చిన్న కటింగ్ ఇచ్చుకోవాలి. ఇది కింద కొంచెం షేప్ రావడానికి ఇలా మనము కొనలి నీట్గా ఉంటుంది కాబట్టి ఈ కొనల దగ్గర మరి ఇంత కొంచెం క్లాత్ తీసినాం అనుకోండి, నీట్గా షేప్ వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చంకలు తీసేసినాం కదా, ఇప్పుడు గల్లా అండి. వెనక్కి గల్లా మనం వచ్చేసి రౌండ్ పెట్టుకుంటాం కాబట్టి వాళ్ళు ఏదైనా డిజైన్ అడిగితే పర్లేదు, వెనక ముందు సేమ్ అడుగుతారు కొందరు స్కూల్ యూనిఫామ్స్కి. అట్లా కాకుండా వెనక రౌండ్ అడిగిండ్రు అనుకోండి ఫ్రెండ్స్ ఎవరైనా, వెనక గల్లా మళ్ళీ మనం రౌండ్ తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్క్వేర్ తీసినాం కదా, ఈ స్క్వేర్కి కొంచెం రౌండ్ తీసేసుకుంటే రౌండ్ నెక్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఎవరికైనా అర్థం కాకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, మళ్ళీ వీడియో చేయడానికి ట్రై చేస్తాము. ఒకవేళ అర్థమైనా కానీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దీన్ని రౌండ్ తీసుకోవాలన్నమాట. కట్ చేసేటప్పుడు చెయ్యి తిరగాలండి, ఇలా నీట్గా తిరగాలి. నీట్గా తిరిగితే మనకు రౌండ్ వచ్చేస్తుంది. చూసేయండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వెనుక పార్ట్ అండి, రౌండ్ నెక్. ఇది వచ్చేసి ముందు పార్ట్ అండి, స్క్వేర్ నెక్, డబ్బా గల్ల అంటాం కదా. చూడండి friends. Okay friends, top cutting మీకు అర్థమైంది అనుకుంటాను. అర్థమైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నమస్తే, thank you. చేతులు కటింగ్ చూడండి ఫ్రెండ్స్, చేతులు చూసేసి సేమ్ అనమాట. మెజర్మెంట్ ఎట్లా ఉంటుందో మనకి. ఇది క్లాత్ అండి. ఇలా ఉన్నప్పుడు మీకు ఒకవేళ మెజర్మెంట్ దాన్ని చూస్తూనే మాకు వస్తుంది అనుకున్నప్పుడు ఇలా చేయాలి ఫ్రెండ్స్. మీరు ఇది పెట్టేసుకోవాలి దీనిపైన. ఇది ఖర్చుకు ఫోల్డింగ్కి, ఇది హ్యాండ్, ఇది ఇక్కడ ఖర్చు అండి. ఇలా మార్క్ వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అర్థం కాకుంటే మళ్ళీ కామెంట్ చేయండి, చెప్పడానికి ట్రై చేస్తాం. ఇది క్లాత్ అండి. దీన్ని ఇక్కడ క్రాస్ ఉంటుంది కదా మనకు, ఇలా తీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నీట్గా చూడండి. ఎవరికి అర్థం కాకపోయినా మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఇది వచ్చేసి హ్యాండ్ కటింగ్ అనమాట. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసింది కదా మనకు. ఇది చెయ్యి, మనం ముందు భాగం లోతులు తీస్తాం కదండి, ఇలా కుట్లలకు వదులుకొని కట్ చేసుకుంటే అయిపోతుంది. ముందే తీసుకున్నా నడుస్తుంది, కానీ మనం కుట్లలకు వదులుకున్నా కానీ ముందు భాగాల లోతులు ఇలా వచ్చేస్తాయి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అనమాట. మొత్తానికి టాప్ కటింగ్ అయిపోయిందండి. స్టిచ్చింగ్ వీడియో కూడా చేస్తాము, చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you.